హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని అలాగే ముఖ్యమైన వార్తలను మీకు అందించడం జరుగుతుంది. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందితో జేఎల్ పికప్ లిస్ట్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఆగస్టు ఐదు నుంచి జేఎల్కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండనుంది. దీనికి సంబంధించిన లిస్టునైతే రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్ల భర్తీకి మరో ముందడుగు వేసిందని చెప్పొచ్చు. ఇప్పటికే జేఎల్ ఫలితాలు రిలీజ్ చేయగా తాజాగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పికప్ లిస్టును ప్రకటించింది. పదమూడు వందల తొంభై రెండు పోస్టులకు గాను మొత్తం ఇరవై ఏడు సబ్జెక్టుల్లో రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందిని ఎంపిక చేయడం జరిగింది. ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు నిర్వహించనున్నట్లు తెలిపింది. సాధారణ అభ్యర్థులకు వన్ is to two రేషియోలో, పీడబ్ల్యూడి అభ్యర్థులకు వన్ is to five రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచింది. ఆగస్టు మూడు నుంచి సెప్టెంబర్ పదమూడు వరకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందని కమిషన్ ప్రకటించింది. సబ్జెక్టుల వారీగా పికప్ లిస్టులతో పాటు మరిన్ని వివరాల కోసం TSPSC వెబ్సైట్ను సందర్శించాలని సూచించడం జరిగింది. ఇది జైలుకు సంబంధించిన వెరిఫికేషన్ లిస్ట్ అయితే TSPSC నుంచి విడుదల కావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా విష్ణుదేవ్ వర్మ అంటూ ఒక వార్తనైతే చూస్తున్నాం. తెలంగాణ గవర్నర్గా విష్ణుదేవ్ వర్మను ప్రభుత్వం నియమించింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు విడుదల చేసిన రాష్ట్రపతి భవన్ ఇన్ఛార్జ్ గవర్నర్ పిసి రాధాకృష్ణన్ మహారాష్ట్రకు అలర్ట్ చేయడం జరిగింది. కృష్ణదేవ్ త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి, బ్యాడ్మింటన్ సంఘం అధ్యక్షుడిగాను సేవలు అందించారు. రాజకుటుంబ నేపథ్యం, అయోధ్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఈయనకు తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా నియమించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ముప్పై ఒకటిన డిఏఓ ప్రాథమిక కీ అంటూ మరొక వార్తనైతే చూస్తున్నాం. Divisional account officer grade two పరీక్షల ప్రాథమిక కీని TSPSC వెబ్సైట్లో ఈ నెల ముప్పై ఒకటిన విడుదల చేయనున్నట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. కీపై అభ్యంతరాలుంటే ఆగస్టు ఒకటి నుంచి ఐదు వరకు కమిషన్ వెబ్సైట్ ద్వారా మాత్రమే స్వీకరించనున్నట్లు ఈయన తెలపడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటిన డిఏఓ ప్రాథమిక కీ విడుదల చేయనున్నట్లు తెలపడం జరిగింది. డౌన్ మెరిట్ అమలు చేయాలని డిమాండ్, డిఎస్ఎస్ భవన్ ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. ఎక్కడికక్కడ అడ్డుకున్న పోలీసులు పలువురు అభ్యర్థులను హౌస్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. గురుకుల నియామకంలో డౌన్ మెరిట్ విధానాన్ని అమలు చేయకపోవడం వల్ల నోటిఫికేషన్లో పేర్కొన్న తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల్లో మూడు వేలకు పైగా పోస్టులు మిగిలిపోయే ప్రమాదం ఉందని అభ్యర్థులు వాపోతున్నారు. ఈ విషయమై నాలుగు నెలలుగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. పలువురు సీఎం ఇంటి ఎదుట కూడా నిరసనకు దిగారు. అయినప్పటికీ స్పష్టమైన హామీ రాకపోవడంతో శనివారం ఉదయం మాసబ్ ట్యాంక్లో ఎస్ఎస్ భవనంలోని ట్రిప్ కార్యాలయాన్ని ముట్టడించాలని నిర్ణయించారు. సమాచారం అందుకున్న పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల అభ్యర్థులను ఎక్కడికక్కడ అదుపులోకి తీసుకున్నారు. మరికొందరిని హౌస్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టైటానియంతో కృత్రిమ గుండె అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. గుండె విఫలమయ్యే ముప్పు ఎదుర్కొంటున్న వారి ప్రాణాలను కాపాడే కృత్రిమ గుండెను అమెరికాకు చెందిన బైకోవర్ కంపెనీ తయారు చేసింది. బైవెంట్రిక్యులర్ యూనివెంట్రిక్యులర్ హార్ట్ ఫెయిల్యూర్ ముప్పు ఉన్న వారికి గుండెపై భారాన్ని తగ్గించేందుకు గుండె చేసే పనికి సహాయంగా ఈ కృత్రిమ గుండెను ఉపయోగిస్తారు. టెక్సాస్ మెడికల్ సెంటర్లో ఒక వ్యక్తికి ఈ కృత్రిమ గుండెను అమర్చినట్లు టెక్సాస్ హార్ట్ ఇన్స్టిట్యూట్ బైకోవర్ శుక్రవారం ప్రకటించాయి. టైటానియంతో ఈ కృత్రిమ గుండెను తయారు చేశారు. ఈ కృత్రిమ గుండె పూర్తిగా అసలైన గుండె స్థానంలో అమర్చడానికి ఉపయోగపడదు. గుండె విఫలమయ్యే ముప్పు ఉన్న వారికి వేరొకరి గుండెను అమర్చే వరకు సహాయకారిగా ఇది పనిచేయనుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లోని ముఖ్యమైన అంశాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.